Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక క్రిష్ క్యారమ్ బోర్డ్ ఆడుతూ షెడ్లో ఉంటే తన ఫ్రెండ్ వచ్చి, అన్నా ఆ కాళీగాడు జైలు నుంచి వచ్చేసాడే, వచ్చినవాడు సైలెంట్గా ఉండకోకుండా నీ మామ కుటుంబంలో కొత్త సమస్యలు సృష్టిస్తున్నాడు అని అనగానే, అరే ఏంద్రాబాయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, అయ్యో అవునన్నా, నీ మరదల్ని ఇచ్చి పెళ్లి చేయమని ఆ విశ్వనాథంకి ప్రతిరోజు టార్చర్ చూపిస్తున్నాడంటే అని అనగానే, ఏంది నా మామ కుటుంబానికి ఇబ్బంది పెడుతున్నాడా? సత్య తాలూకా వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టినా నన్ను ఇబ్బంది పెట్టినట్టే, వాణ్ణి ఊరికే వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి చాలా కోపంతో క్రిష్ వచ్చి బైక్ని స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అన్న మేము కూడా వస్తాం జరాగే అని అనగానే, ఇది నా పర్సనల్ విషయం, నేనే తేల్చుకొని వస్తాను అని చెప్పేసేసి స్పీడ్గా కాళీ దగ్గరకైతే వెళ్తాడు. ఇక కాళీ, అన్నా ఏందన్నా నువ్వొచ్చినావు అని అనగానే, ఒరేయ్ నీ జంకీలు నా దగ్గర కాదురా, నిన్నటిదాకా నీ బతుకేంటి, నా షూ పాలిష్ చేసే బతుకు, ఇప్పుడు నాకెదురుగా నిలబడే మగాడివైపోయినావురా నువ్వు అని చెప్పేసి అనగానే, అన్న నన్ను క్షమించే, నీ మావయ్య జోలికి వెళ్తే నువ్వు పట్టించుకోవనుకున్నానే, నన్ను క్షమించే అని చెప్పేసేసి కాళ్ళు పట్టుకుని బతిమలాడినట్టు నటిస్తూ వెనక నుంచి ఒక్కసారిగా కృష్ణి అయితే ఒక పెద్ద బొంగ కర్రలతోటి కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా మన క్రిష్ కింద పడిపోతూ ఉంటే అప్పుడు కాళీ అంటాడు, ఏంది నా స్థాయి నీ కాళ్ళ కింద, ఇప్పుడు నా కాళ్ళ కింద ఉన్నది నువ్వురా అని చెప్పేసేసి అలానే పాపం క్రిష్ని అందరూ కొడుతూ ఉంటారు. క్రిష్కి రక్తం వచ్చేస్తుంది, కింద పడిపోతాడు. ఇక వెంటనే కాళీ అంటూ ఉంటాడు, ఇంతకాలం నా మీద నువ్వు పైచే సాధించినావు, ఇక నీ పెళ్ళాన్ని కానీ నీ అత్తింటిని కానీ ఎవ్వరూ కూడా వచ్చినా కూడా వాళ్ళను రక్షించలేరు, ఎందుకంటే ఈ రోజుతో నువ్వు భూస్థాపితం అయిపోతున్నావు అని చెప్పేసి అనగానే కోపంతో రగిలిపోతూ పాపం నొప్పులు వస్తూ ఉంటాయి కదా, వాటిని తట్టుకోలేకపోతూ ఉంటాడు. అయితే ఈ లోపల కాళీతోటి ఆ పక్కన ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు, అన్న ఏందన్నా నువ్వు సత్య జల్లిల్ని చూస్తున్నావు, కానీ సత్య కూడా బాగానే ఉంటుంది కదన్నా అని అనగానే, అవునరా నాకెందుకో వీడిని చూస్తుంటుంటే వీడు నటిస్తున్నాడని అనిపిస్తుంది, వీడిని సత్య జీవితంలో క్షమిస్తుందిరా, మనం చేసిన పనులకు సత్య వీడి మీద పీకల్లోతు కోపాన్ని పెంచుకుంది, అలాంటప్పుడు వీడితో కలిసి కాపురం ఎందుకు చేస్తుందిరా అని చెప్పేసి ఖాళీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అన్న ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా ఆ విశ్వనాథాన్ని గట్టిగా పట్టుకున్నామే అనుకో అన్న, అక్కా చెల్లెలు ఇద్దరు నీ సొంతమైపోతారే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అప్పటిదాకా తన్నుడు తిని రక్తపు వచ్చిన క్రిష్కి సత్య పేరు ఎత్తంగానే నర నరాల్లోనూ కూడా కోపం అనేది రెట్టింపు అయిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇష్టం వచ్చినట్టు సత్య గురించి తన చెల్లెల గురించి మాట్లాడుతున్న కాళీగాడి దగ్గరికి వెనక నుంచి వచ్చి గట్టిగా ఫైట్ అయితే చేస్తాడు. కాళీ షాక్ అయిపోతాడు. ఇక మన క్రిష్ చేసిన ఫైట్ తోటి కాళీ దగ్గర ఉన్న ఇద్దరు చెంచాగాళ్ళు కూడా అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇక వెంటనే క్రిష్ ఆ కాళీని చిత్తకొట్టడంతో అన్నా అన్నా నన్ను క్షమించన్నా అని అనగానే, ఏంద్రా ఏం మాట్లాడుతున్నావురా? నా సంపంగి నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, నా సంపంగి నన్ను చీ కొట్టినా, ఆఖరికి నన్ను ప్రేమించి తాళి కట్టిన నా భార్య సత్య నన్ను వదిలి వెళ్ళిపోయినా కూడా నేను నా భార్యనే ప్రేమిస్తూనే ఉంటాను. ఒకసారి ఈ జిందగీలోకి నా సంపంగి వచ్చిన తర్వాత ఈ గుండెల్లో ఫోటో పడిపోతుందిరా. చీ కొట్టినా తూ కొట్టినా ఎప్పుడూ కూడా నా మనసులో ఉండిపోతుందిరా. సంపంగిని అడుగడుగునా కాపాడుకుంటూనే ఉంటాను. సత్య నన్ను వదిలేసి వెళ్ళిపోతుందేమో అని నవ్వుకుంటున్నావు కదరా. ఆ రోజు వచ్చినా కూడా సత్యకి బాడీ గార్డ్ లాగా వెనక వెనకే ఉంటాను, కానీ నా సంపంగిని మాత్రం వదులుకునేదే లేదు. గుర్తు పెట్టుకోరా ఈడియట్ అని చెప్పేసి చిత్త కొట్టి వాడిని అక్కడి నుంచి పంపించేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడేమో సత్య వాళ్ళ అత్తయ్యేమో పుట్టింటికి వెళ్తాను, మా పుట్టింట్లో సత్యనారాయణ వ్రతం జరుపుకుంటున్నారు అనగానే కావాలని వంక పెట్టి చుట్టాలు వస్తున్నారు, వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత అప్పుడు వెళ్దూలే అని చెప్పేసి అడ్డు పెడుతుంది కదా. పాపం సత్య బాధపడుతూ ఉంటుంది. అయితే ఈ లోపల సత్య వాళ్ళ తోటికోడలు వచ్చి, సత్య నీకు అత్తయ్య మీద కోపం రావటం లేదా? నిన్ను మీ పుట్టింటికి వెళ్ళనివ్వకుండా ఉండాలని ఈ రకంగా చుట్టాలు వస్తున్నారని చెప్పుంటారు. వస్తే చుట్టాలు ఎప్పుడో వచ్చేసేవాళ్ళు కదా. అయినా ఉదయం నుంచి చెప్పకుండా కరెక్ట్గా నువ్వు పుట్టింటికి వెళ్తున్నప్పుడే చుట్టాలు వస్తున్నారని చెప్పారు అని అనగానే, అవునక్క, ఆ మాత్రం తెలుసుకోలేనంత చిన్న పిల్లని కాను కాదా నేను, నాకు కూడా తెలుసు. కానీ అసలు అత్తయ్యనంటే ఏమొస్తుందక్క? ఈ ఇంట్లో ఉన్న ముందు మగవాళ్ళను అనాలి, భార్యలను ప్రేమించటం ఇంత కూడా తెలీదు. భార్య మాటకు విలువ ఇవ్వటం కానీ భార్యని పువ్వుల్లో పెట్టుకోవటం కానీ ఏ మాత్రం తెలీదు. చేసుకున్న తర్వాత ఎవరేం చేస్తాంలే కానీ అసలు అంతెందుకు, క్రిష్ ఉన్నాడు, అసలు మాట మీద నిలబడతాడా? అరే సత్య యొక్క సంతోషం నా సంతోషమని, సత్య నిర్ణయమే నా నిర్ణయమని నా గురించి ఎప్పుడైనా ఆలోచించాడా అని చెప్పేసేసి సత్యపాపం క్రిష్ గురించి ఇలా అనుకుంటూ ఉంటే అక్కడేమో క్రిష్ వచ్చేసి సంపంగి నా ప్రాణం, సత్యం కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసేసి ఇక తన పుట్టింటి వాళ్ళ సంతోషం కోసం కూడా తను తన్నులు తిన్నాడు కదా. ఇక అవన్నీ చూపిస్తూ ఉంటారు. ఇలా ఇద్దరు మీద సత్య ఏమో ఇక క్రిష్ని అర్థం చేసుకోకుండా ఇలా బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా క్రిష్ వచ్చేసి మళ్ళీ షెడ్డుకైతే వెళ్తాడు. అన్నా అన్నా ఏంటి ఆ రక్తం, ముందుగానే చెప్పినాం కదా మేము వస్తామని చెప్పి అని అనగానే, ఏ పర్వాలేదు రద్ది అని అనగానే, అన్న చిన్న చిన్న దెబ్బలే పెద్దవి అవుతాయి, పదన్నా ముందు నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాం, లేకపోతే ఇక షెడ్డుకి డాక్టర్ని పిలిపిస్తాం అని చెప్పేసి షెడ్డుకి డాక్టర్ని పిలిపించి చిన్న చిన్న కట్లవి మన యష్కైతే సారీ క్రిష్కైతే చిన్న చిన్న కట్లయితే వేస్తూ ఉంటారు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా పాపం సత్య వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉంటారు, అక్కడ వ్రతం జరిపిస్తూనే ఉంటారు. అయినప్పటికీ కూడా వెళ్ళకపోవటంతో బాధపడిపోతూ ఉంటుంది. అదే చివరి క్షణంలో అక్కడ వ్రతం అయిపోయే ఉంటుంది. ఇది వెళ్ళినా అక్కడ ఏం జరిగేదే లేదు, ఇప్పుడు నా మీద కోపం తెచ్చుకోకుండా ఉండాలందే చుట్టాలు వచ్చేటట్టు లేరులే కానీ వచ్చినా నేను చూసుకుంటానులే, నీ పుట్టింట్లో గదేదో పూజ ఉందన్నావుగా జరపో అని చెప్పేసేసి ఇక వాళ్ళ అత్తయ్య చెప్పంగానే కావాలని పూజ అయ్యేంతవరకు నన్ను ఇక్కడ ఉంచారని నాకు అర్థమైంది, కానీ ఏం చేస్తాం, అమ్మ వాళ్లకు నేను వెళ్ళి నమస్కరించుకున్నా సంతోషపడతారు కదా, అలాగే అత్తయ్య వెళ్ళొస్తాను అని చెప్పేసి సత్య తన పుట్టింటికైతే బయలుదేరుతూ ఉంటుంది. అప్పటికే క్రిష్ చేతిలో ఇక చంప పగల కొట్టించుకొని క్రిష్ చేతిలో బాగా తన్నులు తిని ఇంకా కోపాన్ని పెంచుకుంటూ ఉంటాడు కదా ఈ కాళీగాడు. సో సత్య తన పుట్టింటికి వెళ్తుందన్న వార్త తెలుసుకొని తన టీం వాళ్ళతోటి తన చెంచాగాలతోటి ఇక మన సత్యను కిడ్నాప్ అయితే చేయమని చెప్పేసి అంటాడు. సత్యను కిడ్నాప్ చేపించేసేసి సత్యను ఒక గదిలో అయితే పడేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అమ్మాయి బయలుదేరిందండి, కానీ ఇంకా రాలేదేంటో, నాకు చాలా కంగారుగా ఉందండి అని అనగానే, బయలుదేరిందా, బయలుదేరితే ఈ పాటికి వచ్చేవాళ్ళు కదా విశాలాక్షి, నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అయితే కట్టులతోటి చివరకు ఇంటికైతే వచ్చేస్తాడు మన క్రిష్ అయితే. ఇంటికి వచ్చేసరికి సత్య లేకపోవటంతో ఏంద్రా ఏందా దెబ్బలు అని అనగానే, ఏది ఇవన్నీ నాకు మామూలే కానీ ఏది సత్యేది అని అనగానే, పెళ్ళాం ఒక్క పూట లేకపోతే చాలు ఇక అల్లల్లాడిపోతూ ఉంటాడు ఈడేందో అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ అనగానే, ఇక వదిన తనేది అని అనగానే తన పుట్టింటికి వెళ్ళింది వ్రతం కోసం అని అనగానే, అవునా అయ్యో నేను మర్చిపోయాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక మన Satya phone not reachable not reachable రావటంతో ఇక వెంటనే విశ్వనాథం క్రిష్కి ఫోన్ చేస్తాడు. అల్లుడు గారు అని అనగానే, ఏంది ఏంది చెప్పండి అని అనగానే, అమ్మాయి ఇంకా రాలేదు అంటే అమ్మాయి బయలుదేరానని చెప్పింది, బయలుదేరితే ఈ పాటికి రావాలి, అమ్మాయి ఇంట్లోనే ఉందా, సత్య ఇంట్లోనే ఉందా అని అనగానే, అరే మామ ఏం మాట్లాడుతున్నావు, సత్య మీ ఇంటికి వ్రతానికి బయలుదేరి శానాసేపు అయింది కదా, ఇంకా రాకపోవడం ఏంది అని అనగానే, ఏంటలుడు మా ఇంటికి అమ్మాయి బయలుదేరిందా, అయితే మా ఇంటికి రాలేదు, మరి సత్య ఏమైనట్టు అని అనగానే ఒక్కసారిగా క్రిష్ మళ్ళీ షాక్ అయిపోతాడు. మామ నువ్వేం కంగారు పడకు, ఎక్కడుందో నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక మన క్రిష్ వచ్చేసి బయటకైతే వస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో లేదు.
పుట్టింట్లో లేదు, అత్తారింట్లో లేదు. ఈ కాళీగాడేమో సత్యను కిడ్నాప్ చేసేస్తాడు. ఇక సత్య ఏమో ఇక వీణ్ణి చేసుకున్నందుకు నాకు ఇటువంటివన్నీ తప్పవు అని చెప్పేసేసి గదిలో చీకట్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే ఆ కాళీగాడి చెంచగాళ్ళు ఇద్దరూ కూడా, అన్న మామూలోడు కదరా, అన్న తలుచుకుంటే కొంచెం ఆలస్యం అయిద్దేమో కానీ అనుకున్న పనులన్నీ భలే చేస్తాడ్రా. ఆ క్రిషుగాడు సత్యని ఏమో మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ సత్య మనసులో మొత్తానికి కూడా భర్త మీద కోపం వచ్చేటట్టు ప్రతి విషయంలోనూ కూడా మన కాళీ అన్న అద్దిరిపోయే జలకలు ఇచ్చి సత్య ఎప్పుడూ కూడా ఆ క్రిష్ని ద్వేషించేటట్టే చేశాడురా. అంతెందుకురా, ఒకసారి పెళ్ళవకముందు నీకు బాగా గుర్తుండే ఉంటుంది కదా, చీకటి గదిలో వేసి డ్రస్సుని చించేసినట్టు నటించాం. అన్నేమో పచ్చబొట్టు పొడిచించుకొని నటిస్తూ సత్య అని పెట్టుకొని చేతి మీద గదిలోకి ప్లేటు విసిరాడు ఆ రోజు. అప్పుడు అనుకుందిరా ఈ సత్య, నిజంగా తన పరువు తీసింది తన భర్తేనని. కానీ అది చేసింది మన కాళీ అన్న. అబ్బో, కాళీ అన్న గురించి చెప్పుకోవాలంటే గిసువంటివి మామూలు విషయాలు కాదు. ప్రతిసారి వాళ్ళ ఇంటికెళ్ళి మా అన్న ఇమ్మన్నాడు, మా అన్న ఇది చేయమన్నాడు, మా అన్న గట్లా ఉండమన్నాడు అని సత్య మనసులో ద్వేషాన్ని పెట్టిందే ఈ కాళీగాడు. ఇక పాపం ఇక క్రిషు పెళ్ళంతో ఎప్పుడు పెళ్లి చేసుకున్నా ఆనందంగా సంతోషంగా కాపురమే చేయలేడు. దానికి అసలు కారణం మన కాళీ అన్నే కాబట్టి అని చెప్పేసి రౌడీలు కాళీ యొక్క నిజస్వరూపాన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. అన్న సాధిస్తాడ్రా, సాధిస్తాడు, అన్న మూలనే కదా వాళ్ళిద్దరి మధ్య సంతోషం అనేది లేకుండా పోయిందన్న రౌడీల మాటలన్నీ కూడా మన సత్య వినేస్తుంది. వినేసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతకాలం మా మధ్యలో వచ్చినవన్నీ కూడా ఈ ఖాళీ చేసినవేనా, అంటే క్రిష్కి ఎటువంటి సంబంధం లేదా అని చెప్పేసేసి ఆ రోజు ఇక తనకు పాడు చేసినట్టు చేసి గదిలోకి భోజనాన్ని విసిరంగానే సత్యాన్ని కనిపించడంతో అది క్రిషి అనుకొని చాలా తప్ప అబద్ధం చేసుకున్నానని, నన్ను మాట్లాడే ఛాన్స్ ఇవ్వవా, అరే నాది వినవా అని అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని సత్య బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక మరి మన క్రిష్ సత్యను కాపాడుకునే లోపల ఏం జరగబోతుంది? మరి క్రిష్ సేఫ్గా ఉంటున్నాడా లేదా, లేకపోతే ఈసారి ఇంకా ఈ ఖాళీ వాళ్ళు క్రిష్ని టార్చర్ పెట్టబోతున్నారా? మరి క్రిష్ హాస్పిటల్ పాలైనప్పుడు సత్య తన మనసులోని ప్రేమను అంతటినీ కూడా క్రిష్ మీద ఒలకబోయిపోతుందా లేదా, లేకపోతే ఇక సత్య వాళ్ళ మరదల్ని పెళ్లి చేసుకుంటున్నాడా? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లో జరగబోయే ట్విస్ట్లన్నీ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends.